వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. దేశంలో నరేంద్ర మోడీ మన ప్రధానమంత్రి ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు పెద్ద సంచలనంగా మారింది. రాజకీయాల కోసం తన తల్లిని అవమానించడం కాంగ్రెస్ కి ఆర్జేడీకి తగదని, దీనికి ప్రతీకారం తీర్చుకోవాలని తను మహిళలకి పిలుపునిచ్చిన వీడియో ఏదైతే ఉందో, అంశం ఏదైతే ఉందో ఇప్పుడు మీడియా ప్రముఖంగా ప్రచురించింది, ప్రచారం కూడా చేసింది. ఇప్పుడు దేశంలో ఇది కాంట్రవర్సీగా మారింది. అయితే నరేంద్ర మోడీ తప్పుగా చెప్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు, ఇదిగో సాక్ష్యాలని కాంగ్రెస్ కానీ కొంత మీడియా కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ యొక్క బండారాన్ని బయట పెట్టడానికి ఒక ప్రయత్నం చేస్తున్న వీడియోలు కూడా అదే న్యూస్ ఛానల్లో ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రచారం అవుతుంది. అసలు ఏది వాస్తవం? నరేంద్ర మోడీ ఏం చెప్పాడు? అసలు ఏం జరిగింది? నరేంద్ర మోడీ గారి తల్లిని కాంగ్రెస్, ఆర్జేడీ, రాహుల్ గాంధీ గాని తేజస్వి యాదవ్ గాని నిజంగానే మాట్లాడారా? దానికి ఏమైనా ప్రూఫ్స్ బీజేపీ చూపెడుతుందా? అసలు వాస్తవాలు ఏంటి? కాంట్రవర్సీ వెనక ఉన్న రహస్యాలు ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. ఇవి చూడాలి అంటే వివిధ పత్రికల్లో లేదా న్యూస్ ఛానల్లో వస్తున్న ఎవిడెన్స్, దానికి సంబంధించిన విషయాలు, అసలు నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడింది అనేది కూడా మనం ఒకసారి పరిశీలించాల్సిన అవసరం ఉంది. జాతీయ మీడియా ఛానళ్లతో పాటు తెలుగులో కూడా ఇది పెద్ద ఎత్తున ప్రచారానికి వచ్చింది. ఒక్కసారి మనం ఆంధ్రజ్యోతిలో ఈ రోజు ఏం రాశారు అనేది ఒకసారి మనం చూద్దాం. మరణించిన నా తల్లిని దూషిస్తారా? ఇది అందరూ అమ్మలు, అక్కా చెల్లెలను, ఆడబిడ్డలను అవమానించడమే దేశ ప్రధాని నరేంద్ర మోడీ. సో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ బీహార్ లో చేపట్టిన ఓటర్ అధికార యాత్రలో కాంగ్రెస్, ఆర్జేడీ నేతలు తన తల్లిని దూషించడంపై నరేంద్ర మోడీ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆవేదన వ్యక్తం చేయడానికి ఆయన ఎంచుకున్న ప్లేస్ ఏంటి? వాస్తవంగా ఇది ఇరవై ఎనిమిదో తారీఖు జరిగింది ఆగస్టులో అనేది పెద్ద ఎత్తున చర్చలోకి వచ్చింది. కానీ నరేంద్ర మోడీ గారు మాట్లాడింది మాత్రం నిన్న మాట్లాడటం జరిగింది, సెప్టెంబర్ రెండో తారీఖున దీని మీద పెద్ద ఎత్తున మాట్లాడారు. దీనికి సంబంధించి కూడా స్వయం సహాయక బృందాలకు ఆర్థిక సాయం చేయడానికి సీఎం నితీష్ కుమార్ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన జీవికా నిధి సాత్ సహకారి సంఘ్ లిమిటెడ్ సంస్థని మంగళవారం ఢిల్లీ నుంచి వర్చువల్ గా ప్రారంభించడం జరిగింది. వాస్తవంగా ఇది బీహార్ కి సంబంధించిన ఒక మహిళల పథకం. ఈ పథకాన్ని ఢిల్లీ నుండి ఇనాగ్రేషన్ చేసే సందర్భాన్ని నరేంద్ర మోడీ గారు వాడుకొని వ్యాఖ్యలు చేయటం అనేది జరిగింది. దీనికి సంబంధించి మనం ఒకసారి చూసినప్పుడు ప్రతి అమ్మ ఆత్మగౌరవం కొద్ది రోజుల కిందట దర్భాంగాలో జరిగిన కాంగ్రెస్ ఆర్జేడీ సభా వేదికపై నా తల్లిని దూషించారు. సాంప్రదాయాలకు విలువ పేరున్న బీహార్ నేలపై ఇలాంటి ఘటన జరుగుతుందని నేను ఎన్నడూ ఊహించలేదు. సో ఇది నేనే కాదు, ప్రతి బీహార్ తల్లి కూడా బాధపడుతుంది, వాళ్ళ గుండెల్లో ఈ బాధ ఉంది. భారత మాతని అవమానించిన వాళ్ళు నా తల్లిని అవమానించడం పెద్ద లెక్క అనేది కూడా చేయటం జరిగింది. అదే రకంగా సీతాదేవి నివసించిన, సీతాదేవి జన్మించిన బీహార్ రాష్ట్రంలో ఇట్లా మహిళలపై ఈ రకమైన ఆరోపణలు చేయటం తగదు. తన తల్లిని రాజకీయాలు తెలియదు, తన దేశ సేవకు అంకితం చేసింది, అట్లాంటి ఆమెను రాజకీయాల్లోకి రాగి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తారా? ఇది చాలా దౌర్భాగ్యమైన విషయం.
అనే సందర్భాన్ని తీసుకొస్తూ గాలి రాజకీయం అనే విషయాన్ని కూడా తను తీసుకురావటం జరిగింది. ఇట్లాంటి మహిళల్ని లెక్క చేయని, అంటే మహిళా వ్యతిరేక మనస్తత్వం ఉన్న ఆర్జేడీ కాంగ్రెస్ కూటమికి బుద్ధి చెప్పాలి, ఓడించాలని కూడా మహిళలకి ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. సో దీని మీద అమిత్ షా, బీజేపీ నాయకత్వం, మినిస్టర్లు, ఇక వివిధ రాజకీయ పార్టీలు, బీజేపీ సపోర్ట్ మీడియా ఇక గగ్గోలు పెడుతుంది దేశవ్యాప్తంగా. నరేంద్ర మోడీ తల్లికి జరిగిన అవమానం మీద ప్రతీకారం తీర్చుకోవాలి, అది కూడా బీహార్ మహిళలే తీర్చుకోవాలి అనేది ఒక పెద్ద ఎత్తున స్టేట్మెంట్. దీంట్లో ఉన్న వాస్తవాలు ఏంటి, నరేంద్ర మోడీ మాట్లాడింది నిజంగానే పేపర్లో ఏమైనా తప్పు రాసాయా అనేది ఒకసారి మనం చూస్తే, దానికి సంబంధించి ఒక వీడియోలో నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడారు అనేది చూద్దాం ఒకసారి మనం.
मां को नहीं दी गई है। ये भद्दी भद्दी गाली करोड़ों माताओं बहनों को दी गई। साथियों, एक गरीब मां की तपस्या, उसके बेटे की पीड़ा, ये शाही खानदानों में पैदा हुए युवराज नहीं समझ सकते।
ఇది నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్న మీటింగ్ ఇదే.
ये नामदार लोग तो सोने चांदी का चम्मच लेकर पैदा हुए। वो तो यही मानते हैं कि देश और बिहार की सत्ता इन्हें अपने खानदान की विरासत लगती है। लेकिन आपने देश की जनता जनार्दन ने नामदारों को पच नहीं रही है। कोई पिछड़ा नामदारों का तो अधिकार है।
ఎస్, ఇప్పుడు ఈ వీడియో చూస్తే మనకు కనిపిస్తుంది వీళ్ళంతా వీడియో కాన్ఫరెన్స్ లో ఉన్నారు. నేను వర్చువల్ గా దీన్ని మాట్లాడటం జరిగింది. నరేంద్ర మోడీ వ్యాఖ్యలు ఈ సందర్భాన్ని ఉపయోగించుకున్నారు. ఒక వాస్తవాన్ని మనం చూడాల్సిన అవసరం ఉంది ఏంటంటే, నిజంగానే నరేంద్ర మోడీ తల్లి మీద కాంగ్రెస్, ఆర్జేడీ ఆ రకమైన వ్యాఖ్యలు చేస్తే అందరం ఖండించాలి. అది బీజేపీ ఏంటి? ఈ దేశంలో మహిళల మీద ఎవరైనా అసభ్యకరంగా మాట్లాడితే, వాళ్ళని వేరే రకంగా దురుద్దేశపూర్వకంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖండించాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. అది నరేంద్ర మోడీ తల్లి మాత్రమే కాదు. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ తల్లికి అవమానం జరిగిందని స్వయంగా నరేంద్ర మోడీ గారే బీహార్ యొక్క మహిళలకి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీని మీద ఇప్పుడు ఒక విచిత్రంగా ఒక కౌంటర్ ముందుకొచ్చింది. దీన్ని నరేంద్ర మోడీ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేసి బీహార్ ఓట్లలో గెలవటం కోసం, అంటే నరేంద్ర మోడీ బీహార్ లో ఓడిపోతాడు, ఓట్ చోరీ ఇష్యూ ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రధానంగా చర్చలో ఉంది కాబట్టి అక్కడ ఓడిపోవటం కోసం ఈ రకంగా ఒక సెంటిమెంట్ రాజకీయాన్ని, తన తల్లిని తిట్టారనే రాజకీయాన్ని. వాస్తవంగా నరేంద్ర మోడీ గారు మాట్లాడారు ఏంటంటే, మా తల్లికి ఏం తెలియదు, రాజకీయంలోకి లాగారు అని. వాస్తవమే, నిజంగానే రాజకీయంలోకి లాగింది ఆర్జేడీ బీజేపీనా లేదా నరేంద్ర మోడీనా? బీజేపీ బీహార్ లో గెలవటం కోసం తన తల్లిని, చనిపోయిన తల్లిని ఇవాళ రాజకీయంలోకి నరేంద్ర మోడీ లాక్కొచ్చాడు అని కూడా ఇప్పుడు కొంత మీడియాలో ఒక ఆధారంతో సహా ముందు తీసుకొస్తున్నారు. మీడియాలో నరేంద్ర మోడీ చెప్పింది తప్పు, ఆర్జేడీ బీజేపీ ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదని కూడా ఇప్పుడు చర్చలోకి వచ్చింది. వాటికి సంబంధించి వివిధ నేషనల్ మీడియాలో వస్తున్న వాస్తవాలు, దానికి సంబంధించిన ఆధారాలు మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ మిగతా మీడియాకు సంబంధించింది ఒక్కసారి మనం చూస్తే ఈ వీడియో మనకి చూస్తే క్లారిటీ వస్తుంది.
दिखाता हूं। ये आप पुलिस की एफ I R देखिए और यहीं से जो है वो पूरा कंफ्यूजन क्रिएट हुआ है। पुलिस की तरफ से उनतीस तारीख यानी आज ही एक प्रेस विज्ञप्ति जारी की गई और उसमें बताया गया कि माननीय प्रधान
ఎస్, ఇదొక్కసారి మనకి చూస్తే ఇదొక ఎఫ్ఐఆర్. ఎఫ్ఐఆర్ సంబంధించి దార్భాంగాని ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రాంతం చెప్తున్నాడో అక్కడ నరేంద్ర మోడీ గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు ఆర్జేడీ కాంగ్రెస్ లీడర్లు రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ అని చెప్తున్నాడు. అది కరెక్ట్ కాదు అని తప్పు, ఇది రాహుల్ గాంధీ చేయలేదు, లేదు ఆర్జేడీ చేయలేదు అని చెప్పడానికి ఇదే సాక్ష్యం మనం ఒకసారి చూద్దాం. ఇది పోలీస్ సంబంధించి ఏదైతే ప్రాంతంలో జరిగింది అనుకున్నారో దార్భాంగా అనే ఒక పోలీస్ స్టేషన్ లో అయిన ఎఫ్ఐఆర్. ఈ ఎఫ్ఐఆర్ లో ఏం చెప్పారు? ఇరవై ఏడు ఎనిమిది ఇరవై ఐదో తారీఖున జరిగింది ఎఫ్ఐఆర్. ఈ ఎఫ్ఐఆర్ లో ఉన్న వివరాలు ఏంటి అని చూసినప్పుడు ఈ ఓటర్ అధికార యాత్ర జరుగుతున్న సందర్భంలో ఈ ఇరవై ఏడో తారీఖు ఆగస్టులో జరిగిన సభ సందర్భంగా అక్కడ మోడీ తల్లిని అనుచిత వ్యాఖ్యలు చేశారు అనే దాంతో ఆదిత్య నారాయణ చౌదరి అనే కొంతమంది బీజేపీ లీడర్లు కంప్లైంట్ ని పోలీస్ స్టేషన్ లో ఇవ్వటం జరిగింది. ఈ దూషించిన వీడియో కూడా మీడియాలో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది కరెక్ట్ కాదు, ఆయన మీద కేసు నమోదు చేయాలని చూశారు. ఎవరు ఈ ఫోటోలో కనిపిస్తుంది? రాహుల్ గాంధీ కాదు, తేజస్వి యాదవ్ కాదు, మరి ఎవరైనా ఒక్కసారి మనం చూస్తే మహమ్మద్ అనీజ్ అనే కొడుకు రజ్వీ అలియాస్ రాజు, ఈయనకి ముప్పై సంవత్సరాలు ఉంటాయి. ఈయన ఈ పోలీసులు ఈయన ఫోటోని కనపడకుండా పెట్టడం జరిగింది ఎఫ్ఐఆర్ లో. కానీ ఈయన మొత్తం మోడీ తల్లిని అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఈయనకి కాంగ్రెస్ కార్యకర్త, ఈయనకి వేరే రాహుల్ గాంధీకి సంబంధం లేదు, తేజస్వి యాదవ్ చేయలేదు. ఈ వ్యాఖ్యలు చేసిన వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ చేశారు. ఈయన అరెస్ట్ కూడా పోలీసులు చేయడం జరిగింది. మరి పోలీసులు అసలు నిందితుడిని పట్టుకొని ఎఫ్ఐఆర్ చేసినాక కూడా బీజేపీ లీడర్లు ఇగో ఏనే నరేంద్ర మోడీ తల్లిని దూషించాడని చెప్పిన తర్వాత కూడా ఇది జరిగిన ఐదు రోజుల తర్వాత నరేంద్ర మోడీ గారు ఎందుకు బీహార్ సభలోనే, అది కూడా మహిళల సభలోనే తన తల్లిని అవమానించారనే విషయాన్ని లేవనెత్తుంది. ఇప్పుడు ఇదే అవమానానికి అనుమానాలకి తావునిస్తుంది. అయితే ఈ న్యూస్ ఛానల్ సంబంధించి కొంత ఇన్వెస్టిగేషన్ చూస్తే మనకు అర్థమవుతుంది.
प्रधानमंत्री जी के खिलाफ आपत्तिजनक शब्दों का प्रयोग करने के मामले में दरभंगा पुलिस के द्वारा एक अभियुक्त को गिरफ्तार किया गया है। ये जो इसमें बताया गया है और इसमें आगे कहा गया है कि दिनांक सत्ताईस, ये देखिए तस्वीर, ये तस्वीर देखिए जिसको कहा गया कि ये बीजेपी का व्यक्ति।
ఎస్, ఇగో ఇప్పుడు మనకి ఫోటోలో కనిపిస్తుంది. ఒకసారి మనం చూస్తే ఇందాక ఎఫ్ఐఆర్ లో ఉన్న ఫోటో ఇదే. ఈయన ఎఫ్ఐఆర్ సంబంధించి రాజా ఈయన పేరు. ఇగో ఈయన కాంగ్రెస్ కండవా వేసుకున్న ఒక కార్యకర్త. ఈయన ఆ సభలో నరేంద్ర మోడీ తల్లిని దూషించిండు అనేది ఇప్పుడు బీజేపీ పెద్ద ఎత్తున అమిత్ షాతో సహా ప్రచారం చేస్తున్నారు. కానీ వాస్తవంగా ఈ కాంగ్రెస్ కార్యకర్తనైనా బీజేపీ కార్యకర్తనా, లేదు కాంగ్రెస్ ని బదనాం చేయడం కోసం బీజేపీ పెట్టిన కార్యకర్తనా అనే అనుమానాలు ఉన్నాయి. ఇగో ఇప్పుడు ఈ న్యూస్ ఛానల్ పటాపంచలు చేసింది, ఒక్కసారి చూద్దాం. ఈయన బీజేపీ కార్యకర్తనే. బీజేపీ కార్యకర్తకి కాంగ్రెస్ కండవా వేసి మరి ఆ సభకు పంపించి నరేంద్ర మోడీ తల్లి మీద వ్యాఖ్యలు చేయించి బీహార్ సంబంధించి సీతాదేవి పుట్టిన నేల, శ్రీరాముడి ఇష్యూని, తర్వాత భారత్ మాత ఇష్యూని, మహిళల సెంటిమెంట్ తీసుకురావడం కోసం నరేంద్ర మోడీ చనిపోయిన తన తల్లిని రాజకీయాల్లోకి వాడుకుందనేది ఇప్పుడు విమర్శ. ఒక్కసారి దీనికి సంబంధించిన ప్రూఫ్ చూద్దాం.
है और बीजेपी के कृषि मंत्री के साथ में जो है ये शख्स नजर आ रहा है।
ఈ ఫోటో చూస్తా ఉన్నాం మనం.
ये इस तरीके से जो है यहां से चीजें चलने चलनी शुरू होती है और उसके बाद में इस व्यक्ति को दिखाया जाता है कि ये बीजेपी के कृषि
యా ఇప్పుడు ఈ ఫోటోలో మనకు కనిపిస్తుంది, క్లియర్ గా చూద్దాం. ఈ ఫోటోకు సంబంధించిన దాంట్లో స్పష్టత ఉంది. బీజేపీ సంబంధించిన మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ తోటి ఉన్న ఫోటో కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. నేను బీజేపీ కార్యకర్త అనడానికి ఇంతకంటే ఆధారం ఏముంటది ఇంకా?
मंत्री शिवराज सिंह चौहान का खासम खास ये कहकर के इसको जो है वो प्रचारित किया गया। लेकिन हकीकत में ये व्यक्ति और हालांकि कांग्रेस का कोई नेता या कार्यकर्ता नहीं है, कोई पता।
సో ఈయన అరెస్ట్ అరెస్ట్ కూడా చేశారు. ఒక పోలీస్ స్టేషన్ లో ఈయన అరెస్ట్ చేసిన సంబంధించిన వీడియో కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. వాస్తవాలు ఇలా ఉంటే బీజేపీకి సంబంధించి వాస్తవాల్ని ఈ మీడియా సంస్థే కాదు, చాలా మీడియా సంస్థలు కూడా పెద్ద ఎత్తున
और क्या उसी का नतीजा है कि ऐसे ऐसे प्रकरण सामने आ रहे हैं। हालांकि राजनीति में कुछ भी संभव, यहाँ पे कुछ भी पर्सनल नहीं होता है, सब कुछ प्रोफेशनल होता है। इस बात को आप समझ लीजिए। राजनीति चाहे कांग्रेस की हो, बीजेपी की हो, किसी की भी हो।
ఎస్ ఈ న్యూస్ అనుకుందాం.
इससे क्या उम्मीद करिएगा? गाली गलौज, मार पीट, नफरत, देश तोड़ो।
ఇంకొక ఇంకొక మీడియా ఛానల్ కూడా ఇదే రకమైన చూపించింది.
सिस्टम। फिलहाल अभी एक राहत भरी खबर भी आ गई है और इसी के साथ साथ आपको दिखाऊंगा वो कौन है।
ఎస్ ఇగో ఇప్పుడు ఈ ఛానల్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్న ఇద్దరు వ్యక్తులకు సంబంధించింది కూడా కనిపిస్తుంది, పక్కా బీజేపీ నాయకుడు కార్యకర్త. సో నేషనల్ మీడియాలో ఆ తప్పు జరిగింది, వాస్తవంగా రాహుల్ గాంధీకి దీనికి ఏం సంబంధం లేదని అనేక మీడియా సంస్థలు ఛానళ్ళు కూడా ఈ రకంగా ఒక విషయాన్ని బయటపెట్టిన పరిస్థితి కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
मैं सिर्फ तीन घंटा आपसे लूंगा। इस तीन घंटे के अंदर मैं आपको एडवांस एक्सेल के फॉर्मूलाज के साथ ए आई और चैट।
అయినా కానీ
दोस्तों, बिहार में वोट अधिकार यात्रा के दौरान एक घनघोर राष्ट्रवादी और तो और जब बीजेपी का एक बिगड़ैल
సో బీజేపీ సంబంధించి దీన్ని ఒక సెంటిమెంట్ గా వాడుకోవటానికి నరేంద్ర మోడీ తల్లిని కూడా రాజకీయంలోకి తెచ్చింది నరేంద్ర మోడీనే. ఏం తిట్టిండు అనేది ఎక్కడ వీడియో చూపించట్లే, మీడియాలో ఎక్కడ కనిపించట్లేదు వీడియోలో. ఆ తిట్టిన సభకు సంబంధించిన వీడియో ఉంది, ఆ దానికి సంబంధించి కొంత ఆ స్టేజ్ నుంచి జరిగింది అంటున్నారు. కానీ ఒరిజినల్ విషయం ఈయనే అని చెప్పడానికి కావాల్సిన అనేక మీడియా ఛానల్ ఇది ఒక్కటే చూపిస్తున్నా అనుకుంటున్నారు మీరు. ఇగో ఇప్పుడు ఇంకొక మీడియా ఛానల్ సంబంధించింది కూడా మనకి చూస్తే క్లియర్ గా కనిపిస్తుంది.
क्या राहुल गांधी की यात्रा में प्रधानमंत्री नरेंद्र मोदी और यहाँ पर जिला विधानसभा क्षेत्र के सिमरी में कांग्रेस के टिकट पर दावेदार।
ఎస్, ఇగో ఇక్కడ కూడా క్లియర్ గా కనిపిస్తుంది. ఈ న్యూస్ ఛానల్ కూడా ఇదే రకమైన వార్తల్ని ప్రచారం చేస్తున్న పరిస్థితి. కాబట్టి మొత్తంగా నేషనల్ మీడియాలో బీజేపీ సపోర్ట్ మీడియామో నరేంద్ర మోడీకి అవమానం, తల్లికి అవమానం జరిగిందని సెంటిమెంట్ రాజేయడానికి ప్రయత్నం చేస్తే, ఈ దేశంలో చాలా వరకు వాస్తవాలు వెలికి తీసే నేషనల్ మీడియాలో ఇది తప్పు, నరేంద్ర మోడీనే కావాలని ప్రచారం చేస్తుండు, ఇక్కడ కాంగ్రెస్ కి ఆర్జేడీకి ఎటువంటి సంబంధం లేదు, బీజేపీనే తన కార్యకర్తని కాంగ్రెస్ క్యాంపులకు పంపించి కాంగ్రెస్ కార్యకర్తగా వ్యాఖ్యలు చేపించి ఈ రకమైన ప్రయత్నం చేసింది అనేది ఒక పక్క ప్రచారం జరుగుతుంది. రెండవ పక్క ఆయనే స్వయంగా బీజేపీకి సంబంధించిన లోకల్ లీడర్లు ఒకళ్ళ ఆయన కాంగ్రెస్ పార్టీలోకి షిఫ్ట్ అయిన అనుకుందాం, బీజేపీలో ఇంతకు ముందుండు ఇప్పుడు కాంగ్రెస్ లో చేరిండు అనుకుందాం, కాంగ్రెస్ లో చేరి ఒక కార్యకర్త అన్న దానికి రాహుల్ గాంధీకి తేజస్వి యాదవ్ కి లింక్ పెట్టడం ఏంది? ఆ వ్యాఖ్యలు ఆయనే చేసిందా? అక్కడ బీజేపీ లీడర్లో పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కూడా అయింది కదా. కాబట్టి మహిళల్ని కించపరిచే వ్యాఖ్యలు ఎవరు సమర్థించరు, కానీ కించపరిచిందనే పేరుతోటి రాజకీయానికి వాడుకున్న నరేంద్ర మోడీ యొక్క స్వరూపం, నరేంద్ర మోడీ యొక్క సెంటిమెంట్ రాజకీయం అనేది ఇప్పుడు దేశంలో ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయింది జరిగింది. అబద్ధాల పుట్ట పగిలిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. నరేంద్ర మోడీ తప్పుడు ప్రచారం చేస్తుండు, ఓట్ల కోసం తల్లిని కూడా రాజకీయానికి వాడుకుంటుండనే ఆ విషయం ఇప్పుడు ఈ అంశంతో మనకి స్పష్టత రావటం జరిగింది.